వృషభ రాశి వారికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ స్త్రీ కారణంగా మీకు ఇలానే జరుగుతుంది. అలానే కాకుండా ఈ స్త్రీ కారణంగా మీకేంటంటేనండి మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. అసలు వృషభ రాశి వారికి మూడు రోజులు ఎలా ఉంది, అలానే కాకుండా ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఈ వృషభ రాశి వారికి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, జీవితంలో కష్టాలు అధికంగా ఉంటాయి, కానీ చాలా ఓర్పుగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి వీరు ఉండే పద్ధతి చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఎవరి గురించి కూడా ఎప్పుడు కూడా ఏంటంటేనండి తప్పుగా ఆలోచించరనమాట. అంటే ఒకవేళ ఏంటంటే వీరు డీప్గా వెళ్ళేసి ఆ వ్యక్తి గురించి తెలుసుకున్న తర్వాతనే ఆ వ్యక్తిని ఏంటంటే జడ్జిస్తూ ఉంటారు. అంటే నిందించటం కానీ ఆ వ్యక్తిపై ఏదైనా అనరాని మాటలు అనడం కానీ అంటారు. కానీ వారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఏ వ్యక్తిని కూడా ఎప్పుడు కూడా వీరేంటంటే కనుక దూషించటం కానీ నిందించటం కానీ ఆ వ్యక్తిని అనవసరంగా మాటలు అనటం కానీ చెయ్యరు. ఈ వృషభ రాశి వృషభ రాశిలో ఉండే వాళ్ళకి ఏంటంటే కనుక కోపం అధికంగా ఉంటూ ఉంటుంది. అంటే ఆ కోపాన్ని కొన్నిసార్లు ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం వల్ల ఏంటంటే కనుకనండి వీరు కూడా కొంచెం సఫర్ అవుతూ ఉంటారని చెప్పొచ్చు. కానీ వృషభ రాశి వాళ్లకు డబ్బు చేతికి అందుతుంది, బాగానే ధన సమస్య అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినందు పెట్టినప్పటికి కూడా ఏంటంటే కనుక ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక సమస్యలను కూడా అధికంగా ఇస్తూ ఉంటాడు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ వృషభ రాశి వారికి కష్టాలు అధికంగా ఉంటూ ఉంటాయి. వీరి రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కొంతమంది ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కష్టాల కూబిలోనే పడిపోయి ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. కానీ ఆ కష్టాలకి కారణం ఏంటంటే కనుకనండి కొన్నిసార్లు మీరు కూడా కావచ్చు. ఎలా అంటే కనుక మీరు దేవుడిపై భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవటం, అలానే కాకుండా మనకు మనం కొన్ని చేసే తప్పుల వల్ల కూడా మనం ఏంటంటే కొంచెం కష్టాల్లో పడిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ ఒక వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక కొద్దిపాటి అనుమానం కూడా వీరిలో ఉంటుంది. కానీ వీరేంటంటే కనుక బయటికి కనిపించకుండా కవర్ చేస్తూ ఉంటారు. అలానే ప్రతిదీ కూడా అండి అంటే వీరి కళ్ళతో చూస్తేనే కొన్ని నమ్ముతూ ఉంటారు, కొన్ని ఏంటంటే కనుక ఎవరైనా చెప్పినా కానీ కొన్ని మాటలు ఏంటంటే నమ్మరనమాట. ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే యాక్టివ్గా ఉంటూ ఉంటారు, బాగా పనిచేస్తూ ఉంటారు. చక్కగా ఏంటంటే కనుకనండి ఎప్పుడు కూడా అంటే ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు, కానీ పనులు మాత్రం కొంచెం ఫాస్ట్గా చేస్తారు, తెలివిగా చేస్తారు. తెలివితేటలు కూడా అధికంగా ఉంటూ ఉంటాయి వృషభ రాశి వాళ్లకు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఈ వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉంటుందన్నమాట. వీరి ఉండే విధానం కావచ్చు, పద్ధతి కావచ్చు, వీళ్ళ అంటే పిల్లల్ని పెంచే పెంపకం కావచ్చు, అంతా కూడా బాగానే ఉంటుందన్నమాట. చక్కగా ఒక క్రమంగా వెళ్ళాలి, ఒక పద్ధతిలో ఉండాలి, ఒక పద్ధతి ఫాలో అవ్వాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అందరు ఇలానే ఉంటారని కాదు, కానీ వృషభ రాశిలో కొంతమంది మాత్రం ఇలానే ఉంటారని హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికండి ఒక స్త్రీ కారణంగా మాత్రం మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ స్త్రీ ఎవరనేది మనం చివరిలో చూసుకుందాం. మనం వీడియోలోకి వెళ్తే ఏంటంటే కనుక వృషభ రాశి వారికి రోజులు కూడా బాగా కలిసి వస్తుందండి.
ఈ మూడు
కొన్ని కోరికలు కూడా ఈ మూడు రోజుల్లో తీరబోతున్నాయి. అలానే కాకుండా కొన్ని శుభ ఫలితాలు కూడా మీకు రాబోతున్నాయి. ఈ మూడు రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. ఎక్కడ కూడా అండి ఇబ్బంది అనేది లేదు. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా మీకు అంటే బాగుండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కొద్దిపాటి ఇబ్బంది అయితే ఉంటుందండి. ఇప్పుడు మనకేంటంటే కనుక జీవితం అన్నప్పుడు కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని ఏంటంటే మనం కవర్ చేసుకోగలుగుతాం. కొన్ని సమస్యలు వచ్చినా వాటిని మనం ఏంటంటే తొలగించుకునే అంత అవకాశం కూడా ఉంటుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఇక మనం చూసుకున్నట్టయితే ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా ఇరవై ఐదవ తేదీన బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇరవై ఐదవ తేదీన బాగా కలిసి రాబోతుంది. ఇరవై ఐదవ తేదీన ఈ వృషభ రాశి వారు ఖచ్చితంగా అండి దైవ దర్శనానికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్యామిలీ పరంగా ఏంటంటే కనుక ఫంక్షన్స్కి కావచ్చు, దైవ దర్శనానికి కావచ్చు వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఇరవై ఐదవ తేదీన బాగా బంధుమిత్రులతో ఏంటంటే కనుక ఒక గ్యాదర్ అయ్యే అవకాశం ఉంటుంది. బంధువుల ఇంటికి వెళ్తారు. అలానే కాకుండా తెలిసిన వాళ్ళు పరిచయాలు ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కొత్త అంటే వ్యక్తులని పరిచయం చేసుకునే అవకాశం కూడా ఈ వృషభ రాశిలో ఇరవై ఐదవ తేదీన బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అలానే కాకుండా వృషభ రాశి వారు ఏంటంటే కనుక ఇరవై ఐదవ తేదీన చక్కగా ఉండబోతున్నారు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఈ వృషభ రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాలు వ్యాపారాల పరంగా చాలా చక్కగా ఉందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇరవై ఐదవ తేదీన బంధుమిత్రులతో ఏంటంటే సమావేశాలు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా కొన్ని విషయాల మీద చర్చించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే మీ ఫ్యామిలీకి సంబంధించిందే కొన్ని మ్యాటర్లో ఏంటంటే కనుక మీరు లోతుగా ఆలోచించే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే కొత్త వ్యక్తులు మీకు ఇరవై ఐదవ తేదీన పరిచయం అవుతారు. తద్వారా ఏంటంటే కనుక వారి ద్వారా మీరు లాభ పొందే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఆ కొత్త వ్యక్తుల ద్వారా ఏంటంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, లేదంటే కనుక ఇంకా బిజినెస్లో కొంచెం అంటే ఎదిగే అవకాశాలు కావచ్చు. ఇలా కనిపించే అవకాశాలు అయితే అధికంగా మీ రాశి పరంగా ఇరవై ఐదవ తేదీన కనిపిస్తున్నాయి. కాబట్టి ఇంటి పరంగా అయితే బాగానే ఉంటుంది, ఫ్యామిలీ పరంగా బాగానే ఉంటుంది. చక్కగా ఏంటంటే కనుక ఉండగలుగుతారు, పిల్లలతో సమయం గడపగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి అమ్మ నాన్న పరంగా కూడా మీరు కొంచెం అంటే హ్యాపీగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైతే వృషభ రాశిలో ఉండే పేరెంట్స్కి అంటే కొంచెం అనారోగ్యంగా ఉంటూ ఉంటుందో అలాంటి వాళ్ళకి అనారోగ్యం కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. అంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ ఏ ఇబ్బంది లేదని చెప్పొచ్చు. అలానే ఇంకా చూసుకున్నట్టయితే మనము అంటే ఇరవై ఐదవ తేదీన ఇలా ఉంటుంది కదా, ఇరవై ఆరవ తేదీన మీకు అంటే చూసుకున్నట్టయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అండి పనుల్లో బిజీగా ఉంటారు ఈ రోజు చూసుకున్నట్టయితే ముఖ్యంగా. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు మనము ఏంటంటే పరిశీలించినట్టయితే మీ ఉద్యోగాలు కావచ్చు, మీ వృత్తులు, కొన్ని వృత్తులు ఉంటూ ఉంటాయి కదా, కొంచెం వ్యాపారం చేసే వాళ్ళకు కూడా కొంచెం లాభదాయకంగానే ఉంది. అంటే అంత లాభం అయితే ఏం రాదు, ఒక ఎయిటీ పర్సెంట్ లాభం పొందే అవకాశం అయితే ఉంటుంది, బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా డౌన్ అనేది ఉండదు, మీకు బాగానే కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే ఇంకా ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఇరవై అంటే ఆరవ తేదీన కూడా బాగా కలిసి వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక ఇరవై ఆరవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల తర్వాత నుంచి మీకు తెలియని ఒక చిన్న సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ సమస్య ఏంటంటే కనుకనండి మనం చూసుకున్నట్టయితే అది డబ్బుకు సంబంధించింది అనమాట. అంటే సంపాదించుకుంటున్నారు, బాగానే ఉంటున్నారు, డబ్బు చేతికి అందుతుంది, అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక కొంచెం ధన సమస్య ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ డబ్బు కారణంగా ఏంటంటే కనుక బయటి వ్యక్తులను మీరు సం అంటే ఇలా ఎలా అంటే కనుక బయటి వ్యక్తులను అడగటం, మీకు తెలిసిన వాళ్ళని అడగటం, లేదంటే కనుక కొంచెం ఫైనాన్షియల్గా మనకు డౌట్ డబ్బు అవసరం ఉందని మీరు ఇలా అడుగుతారు. కానీ ఇక్కడ ఏంటంటే కనుక ఒక స్త్రీ మీకు హెల్ప్ చేస్తుంది. అది మీ బంధువుల పరంగా కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, బయటి వ్యక్తి కూడా కావచ్చు. కానీ స్త్రీల వల్ల అధికంగా లాభ పొందే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. ఈ స్త్రీ ఏంటంటే కనుక మీ జీవితాన్ని మారుస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈమె ఇచ్చే డబ్బు వల్ల ఏంటంటే కనుక మీరు ఉన్నత స్థాయికి అంటే వెళ్ళే అవకాశం ఉంటుంది. వెంటనే డబ్బు తీసుకోగానే ఇలా జరుగుతుందని కాదు, ఆ డబ్బు తీసుకున్న తర్వాత తద్వారా మీరు పొందే లాభం అలా ఉంటుందని మీ రాశిని బట్టి మనం చెప్పుకోవచ్చు. అలానే కాకుండా మీకు ఇక్కడ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, స్థితిగతులన్నీ కూడా బాగున్నాయి, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదు. కానీ ఇరవై ఆరవ తేదీన మధ్యాహ్నం తర్వాత డబ్బు చేతికందే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇరవై ఆరవ తేదీన మనం చూసుకున్నట్టయితే మూడు గంటల నుంచి మొదలు పెట్టుకొని ఇరవై ఏడవ తేదీ అంటే పదకొండు గంటల వరకు కూడా డబ్బు మీ చేతికి అందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ స్త్రీ ద్వారా ఏంటంటే కనుక మీకైతే మంచి మేలు జరుగుతుంది. మీరు జీవితంలో ఈ మేలుని మర్చిపోలేరు, గుర్తుపెట్టుకోండి. అందరికీ జరుగుతుందా అని మీకు సందేహం రావచ్చు. అందరికంటే కనుక మన జాతక రీత్యా మనకు బట్టి ఏంటంటే కనుక జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే ఈ స్త్రీ మన భార్య కూడా కావచ్చు, లేదంటే కనుక మన అంటే తోబుట్టులు కూడా కావచ్చు అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇక్కడ మీరు ఈ విధంగా ఏంటంటే కనుక అంచనా వేసుకోండి. కానీ స్త్రీల వల్ల మాత్రం మీకైతే లాభం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీన మాత్రం బ్రహ్మాండమైన ఫలితాలు అయితే వస్తాయి. స్త్రీల వల్ల ఆదాయం పెరుగుతుంది. అలానే కాకుండా కొంచెం ఖర్చులు కూడా తగ్గుతాయి. దానికి తోడు ఏంటంటే కనుక ధనలాభం కలిగే అవకాశం అయితే వృషభ రాశి వారికి అయితే అధికంగా కనిపిస్తుందన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే ఉండబోతుంది. ఇరవై ఆరవ తేదీన అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. చక్కగా ఆ డే అంతా కూడా మీకే అనుకూలంగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కొంచెం హ్యాపీగా ఉంటారు, కొంచెం సాడ్నెస్ అనేది తొలగిపోతుంది. ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రయాణాలు చేస్తారు. ఇరవై ఆరవ తేదీన ప్రయాణాలు చేస్తారు. కానీ దూర ప్రయాణాలు ఏం కాదు, కొంచెం దగ్గర దగ్గర సరౌ సరౌండింగ్ చూసుకున్నట్టయితే అక్కడక్కడే మీరు ప్రయాణాలు చేసే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. ఇరవై ఆరవ తేదీ కూడా మీకు అనుకూలించే రోజు అని చెప్పొచ్చు. ఇరవై ఏడవ తేదీ మనం చూసుకున్నట్టయితే బాగానే ఉంటుంది, ఎక్కడ ఏ ఇబ్బంది అయితే లేదు. ఇరవై ఆరవ తేదీ విద్యార్థుల పరంగా అయితే బ్రహ్మాండంగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. పోటీ పరీక్షల్లో అంటే చక్కటి విజయాలను మీరు సొంతం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇరవై ఏడవ తేదీన కోర్టు కేసుల పరంగా ఏవైతే వాయిదా పడి వాయిదా పడి మీకు కోర్టు కేసులు నడుస్తున్నాయో అందులో ఈ రోజు ఏంటంటే కనుక ఫైనల్ డిసిజన్ అంటే ఉంటూ ఉంటుంది కదా, అది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా వ్యాపారం, ఉద్యోగం, వృత్తి, అలానే వచ్చేసి ఏంటంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చే అవకాశం, కొంచెం లాభదాయకంగా అయితే ఇక్కడ కనిపించే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఇంటి పరంగా, ఫ్యామిలీ పరంగా ఎక్కడ చూసుకున్నా ఓవరాల్గా మీకు బాగానే ఉంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బాగుందంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ బాగుందని కాదు. చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలను మనం తీర్చుకోగలుగుతాం, ఆ సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. ఇప్పుడు చిన్న చిన్న సమస్య, ఒక ఖర్చు పెరిగిందనుకోండి, అది పెద్ద భూతద్దంలో పెట్టి చూడాల్సిన సమస్య కాదు. ఖర్చు పెరిగితే దానికి తగ్గట్టుగా మనం సంపాదించుకోగలుగుతాం. అలా ఏంటంటే కనుక చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి. ఆ చిన్న చిన్న సమస్యల్ని మనం ఏంటంటే కనుక తీర్చుకోగలుగుతాం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎప్పటి నుంచోనండి మీ మనసులో ఉండే కొన్ని కోరికలు, చాలా ఏళ్ల నుంచి కూడా కోరికలు ఉన్నాయి కదా వృషభ రాశిలో ఉండే వాళ్లకు, అంటే సంతానం ఉంటుంది కదా, వాళ్ళకి ఏంటంటే కనుక వివాహం చేయాలని, దాని గురించి కూడా మీరు ఏంటంటే కనుక బంధువులతో చర్చించి సంబంధాలని ఏంటంటే కనుక కుదుర్చుకునే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఈ కోరిక ఏంటంటే కనుక బాగా బలంగా మిమ్మల్ని పట్టి పీడించే కోరికను ఒక రకంగా చెప్పొచ్చు. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఓవరాల్గా మీకైతే చక్కగా ఉంది, ఇబ్బంది అయితే లేదు. కానీ గుర్తు పెట్టుకోండి, ఈ మూడు రోజుల్లో ఒక్కసారైనా సరేనండి మీ ఇష్టదైవానికి ఏంటంటే కనుక దీపారాధన చేయటం కానీ, దానం చేయటం కానీ, అలానే కాకుండా ఏంటంటే ఏదైనా టెంపుల్కి మీ దగ్గరలో ఉండే టెంపుల్కి వెళ్ళటం అంటే గుడికి వెళ్ళటం కానీ ఇలాంటివి చెయ్యండి. ఇంకా మీకు మంచి మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఇంకా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొన్ని గ్రహాలు ఏంటంటే కనుక నీచ స్థాయిలో మీకు అంటే ప్రయాణిస్తున్నాయి. కొన్ని గ్రహాల మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. వాటి ద్వారా ఏంటంటే కనుక ఇబ్బంది లేకుండా ఇంకా బాగుండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు అంటే చూసుకున్నట్టయితే సరిపోతుందన్నమాట. దేవుడి అనుగ్రహం మీకు చాలా అవసరం కాబట్టి దైవ దర్శనం చేసుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు.